ఎవరైతే దేవుని సన్నిధిలో నివాసం చేస్తారో, లేక దేవునితో సహవాసం చేస్తారో, దేవునితో సంబంధం కలిగి ఉంటారో వారి కార్యాలను దేవుడు సఫలం చేస్తాడు. హల్లెలూయా. వారి కార్యాలను దేవుడు సఫలం చేస్తాడు. వారి ఉద్దేశాలను దేవుడు నెరవేరుస్తాడు. వారు ఆశించిన వాటిని దేవుడు అనుగ్రహిస్తాడు. వారి ప్రార్థనలను దేవుడు తప్పకుండా నెరవేర్చేవాడై ఉంటాడు. ఎందుకనంటే నేను ఎవని సన్నిధిలో నివసించున్నా లేక జీవించున్నాను అన్నాడు అబ్రహాం. దేవుని సన్నిధిలో నివాసం చేస్తే, దేవుని సన్నిధిలో జీవిస్తే, దేవునితో సహవాసం కలిగి ఉంటే నీ ఉద్దేశాలు సఫలమవుతాయి. నీ పట్లైనా, నీ పిల్లల పట్లైనా, నీ కుటుంబీకుల పట్ల నువ్వు ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నావో, ఏ ఆశ కలిగి ఉన్నావో, ఏ కోరిక కలిగి ఉన్నావో తప్పకుండా దేవుడు దాన్ని సఫలం చేసేవాడై ఉన్నాడు. సఫలం చేయడానికి పరలోకములో నుండి దూతల్ని సైతం పంపిస్తాడు దేవుడు నీ కోసం. హల్లెలూయా, హల్లెలూయా. నీ కంటికి వాళ్ళు కనపడరు దూతలు, కానీ కార్యాలు మాత్రం జరిగిస్తాడు. అంత గొప్ప దేవుడండి. దేవుని సన్నిధిలో సహవాసం చేస్తే నీవైనా నీ కుటుంబీకులైనా దేవునితో సంబంధం కలిగి ఉంటే దేవుని కార్యాలు రుచి చూడగలుగుతావు.